బూటకపు ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా న్యాయ విచారణ కోరుతూ వామపక్ష పార్టీలు నిరసన సభ నిర్వహించాయి. రాష్ట్రంలో జరుగుతున్న ఎన్కౌంటర్లు న్యాయాన్ని అతిక్రమిస్తున్నాయని కేంద్ర మాజీ మంత్రి Vadde Shobhanadreeswara Rao ఆరోపించారు. బాధితుల కుటుంబాలకు న్యాయం అందే వరకు తమ పోరాటం కొనసాగుతుందని స్పష్టం చేశారు. అధికార వర్గాలు దౌర్జన్యాలకు పాల్పడుతున్నాయంటూ ఆందోళన వ్యక్తం చేశారు. బాధ్యులపై కేసులు నమోదు చేసి నిష్పాక్షిక విచారణ జరపాలని డిమాండ్ చేశారు.
ఉంది ఆపరేషన్ కగారు ఎందుకు? అక్కడ ఆ దట్టమైన అడవులలో అక్కడున్న అత్యంత విలువైనటువంటి ఖనిజ సంపద ఏదైతే ఉందో ఆ సంపదని వాళ్ళు కావాలనుకున్న క్రోనీ క్యాపిటలిస్ట్ పద్ధతిలో కొద్దిమంది అదాని, అంబానీ లాంటి కార్పొరేట్లకి కట్టబెడతా ఉంటే, మైనింగ్ పేరుతో ఇస్తూ ఉంటే, పరిశ్రమల స్థాపన కోసం ఇస్తూ ఉంటే, దానిని అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు వాళ్ళకి భారత రాజ్యాంగం కల్పించినటువంటి షెడ్యూల్ ఐదులో వాళ్ళకి కల్పించినటువంటి హక్కులు, వారికి భూమి మీద ఉన్న హక్కులు, వాళ్ళ యొక్క మనుగడకి, వాళ్ళ సాంప్రదాయాలకి హక్కు భంగం కలుగుతూ ఉంటే, వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉంటే, నిరసన తెలియజేస్తూ ఉంటే, వాళ్ళని వాళ్ళ పోరాటం న్యాయమే, అది ధర్మమే, కాబట్టి వారికి అండగా నిలవాలి అని చెప్పి విప్లవ భావాలు, వామపక్ష భావాలు ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అండగా ఉంటే వాళ్ళని ఈ రోజున పిట్టలు కాల్చినట్టు కాల్చి పారేస్తూ ఉన్నారు. దాని యొక్క లక్ష్యం ఏంటి? అంతిమంగా భయపడి వాళ్ళందరూ అడవులు వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. ఆ వెళ్ళిపోతే యథేచ్ఛగా ఆ అడవుల్ని ఆక్రమించుకోవచ్చు. అందులో ఉన్నటువంటి విలువైనటువంటి సంపద, వృక్ష సంపద అవనండి, ఖనిజ సంపద అవనండి, అట్లాగే మెడిసినల్ ప్లాంట్స్ అవనండి, వివిధ రకాలుగా ఆ అడవులలో ఉన్నటువంటి ఆ సంపదని, ప్రకృతి ప్రసాదించినటువంటి సంపదని కొద్దిమందికి కట్టబెడతానికి చేస్తూ ఉన్నటువంటి ప్రయత్నమే. అందులో కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఫారెస్ట్ రైట్ యాక్ట్ దానికి రెండు వేల ఆరుకి సవరణ చేసేసి అడ్డగోలుగా రాజ్యాంగం ప్రకారం అయితే, చట్టాల ప్రకారం అయితే గ్రామ సభ దానికి చాలా అధికారం ఉంది. ఇవాళ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.